అమ్మా మీ పేరు?
శివదుర్గ అండి.
శివదుర్గ. ఏం చేస్తుంటారమ్మా?
ఇంట్లోనే ఉంటాం. ఇలాంటి బాబుని పెట్టుకొని ఇంకేం చేయడానికి కూడా లేదు కదా!
సార్ ఏం చేస్తారు?
ఆటో ఆటో వేసుకుంటారు.
ఆటో ఆటో చూసుకుంటారు. మరి బాబుని చూసుకోవాలంటే ప్రత్యేకంగా ఒకళ్ళు ఉండాలి. మీరు ఇంట్లోనే.
నేను ఉండాలి. నేను డిగ్రీ చదివి కూడా బాబు కోసం ఇంట్లోనే ఉండిపోవాల్సొస్తుంది. ఏ ఉద్యోగానికి ఎళ్ళకుండా.
మరి పెన్షన్ వస్తుందమ్మా బాబుకి?
పెన్షన్ అంటే లాస్ట్ టైము బాబుకి 11వ సంవత్సరం వచ్చిన తర్వాత చంద్రబాబు గారు అధికారంలో ఉన్నప్పుడు బాబుకి పెన్షన్ శాంక్షన్ చేశారు.
హ్మ్.
అప్పుడు రూ. 1000 వచ్చేది.
హ్మ్.
తర్వాత గవర్నమెంట్ హఠాత్తుగా 2000 పెంచారు బాబు గారే.
హ్మ్.
3000 వచ్చేది.
హ్మ్.
గత ప్రభుత్వంలో అయితే ఏం పెంచలేదు వికలాంగులకి.
హ్మ్.
అప్పుడు నేను కూడా బాబుని అమ్మగారింట్లో ఏసి బయటికెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది.
హ్మ్.
తర్వాత ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం మారిన తర్వాత చంద్రబాబు గారు పెంచారు కదా వికలాంగులకి.
హ్మ్.
నిజంగా వికలాంగుల పట్ల ఆయన పుట్టుకతోనేనండి.
బాబు పుట్టుకతోనే ఇలానమ్మా? పుట్టుకతోనే ఇలా. మరి అంటే బాబుగారు చెప్పిన మాట ప్రకారం అందరికీ అన్నీ అమలు చేస్తున్నారు కాబట్టి ఇది కూడా చేస్తారని అనుకుంటున్నారా?
అనుకుంటున్నాం.
హ్మ్.
బాబు గారే మాకు ఇల్లు కూడా బాబు గారే రాశారు.
హ్మ్.
మాకు తీసిచ్చిన ఇల్లు కాదు.
హ్మ్.
చంద్రబాబు గారు అంతకుముందు ప్రభుత్వంలో మాకు బాబుని చూసి రాసిచ్చారు ఇల్లు.
హ్మ్. మరి అయితే గత ప్రభుత్వంలో బాగా ఇబ్బందులు పడి ఉంటారు మీరైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో.
బాగా నిత్యావసరాలు కూడా పెరిగిపోయి ఒక మనిషి తేవడం, నలుగురం బతకడం కాలేక నేను కూడా బాబుని వదిలిపెట్టి బయటికి పనికెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది.
హ్మ్. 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 మరి ఇప్పుడు బాబుగారు ఇచ్చిన మాట ప్రకారం మళ్ళీ అంటే 15,000 చేసి ఇస్తే మీరు కూడా సంతోషంగా ఉంటారు. అంటే బాబుని ప్రత్యేకంగా ఒకళ్ళుండి చూసుకోవాలి కాబట్టి మీకు కూడా సంతోషంగా ఉంటుంది.
కాబట్టి అంతే కదండీ మరి. మేము చదువుకొని, చదువుకొని చదువును కూడా పక్కన పెట్టేసి ఇప్పుడు ఇంట్లో ఉంటున్నానంటే, ఇప్పుడు నేను బయటికెళ్తే ఎలాగైనా నేను 20,000 తెచ్చుకోగలను నెలకి.
హ్మ్.
కానీ పిల్లోడిని చూసేవాళ్ళు ఎవరు లేక బాబు కోసమే నేను ఇంట్లో ఉండిపోతున్నాను కాబట్టి ఇప్పుడు ఆ పరంగానే ఆలోచించారనుకుంటున్నాను నేను.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత.
హ్మ్.
మరి చూడాలి. రేపు నెల నుండైనా ఏమన్నా పెంచుతారేమో అని చూడాలి.
మరి అంతేకాకుండా మరి గత ప్రభుత్వంలో కరెంటు బిల్లులు కట్టలేక, ఇంటి పన్నులు కట్టలేక, చెత్త పన్నులు కట్టుకోలేక, ఇంకా అనేకమైన నిత్యావసర వస్తువులు ధరలు పెరిగిపోయి ప్రజలు ఎంతో ఇబ్బంది పడ్డారు. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బాబుగారు ఇచ్చిన మాట ప్రకారం రేట్లన్నీ తగ్గిస్తారనుకుంటున్నారా?
అనుకుంటున్నామండి.
హ్మ్.
నిత్యావసర వస్తువులు ఖచ్చితంగా మేము రేట్లు తగ్గిస్తాము.
హ్మ్.
సామాన్యులు బతికేలాగా మేము చూస్తాము అన్నారు కాబట్టి బాబు గారు మాటిస్తే తప్పే మనిషి అయితే కాదు.
హ్మ్. హ్మ్.
చేస్తారనే మేము నమ్ముతున్నాం.
అమ్మ మీ పేరు?
నమస్తే అండి. సూరపనేని ప్రభావతి అండి.
ఏం చేస్తుంటారమ్మా?
మామూలుగా పనిచేస్తానండి.
పని చేస్తా ఉంటారు.
హ్మ్.
మరి మీకు అంటే అంకుల్ ఏం చేస్తారు?
అంకుల్ లేరండి.
సారీ.
మాకు పింఛను వస్తుంది.
హ్మ్.
మాకు ఆ చంద్రబాబు నాయుడు దయ వల్లే మాకు వస్తుందండి. 7,000 వచ్చింది. మాకు చాలా సంతోషంగా ఉంది.
హ్మ్. హ్మ్.
ఆయనకి మేము కావాలని ఓటేసాం, గెలిపించాం. మాకు ఆయనే ఉండాలి.
అంటే ఎప్పటి నుంచి వస్తుందండి అసలు మీకు పెన్షను?
మాకు 2 సంవత్సరాల నుంచి వస్తుందమ్మా.
2 సంవత్సరాలు.
2, 3 సంవత్సరాల నుంచి వస్తుంది.
హ్మ్.
2,500 దగ్గర నుంచి ఆయన 500, 500 అట్టా పెంచుకుంటూ వచ్చారు.
హ్మ్.
ఈసారి మటుకు బాబు గారు రావాలనుకున్నాము, వచ్చారు.
మరి బాబు గారు రాగానే ఒకేసారి అంటే నెలకు 4000 పెన్షన్ చేశారు. మరి అంతేకాకుండా ఆయన ఇచ్చిన మాట ప్రకారం ఈ 3 నెలల 3000 కూడా కలిపి మొత్తం 7000 ఇచ్చారండి ఈరోజు ఉదయాన్నే. అసలు ఎలా అనిపిస్తుందండి మీకు?
అవునండి. చాలా సంతోషంగా ఉందండి. చెప్పలేని సంతోషంగా ఉంది. ఆయన రావాలి, ఆయన ఉండాలి, ఆయన కావాలని కోరుకున్నాం, గెలిపించాము. ఆయన మాట ప్రకారంగా ఆయన ఇచ్చారు. చాలా సంతోషం.
మరి ఈ ఒక్క పెన్షనే కాకుండా అసలు గత ప్రభుత్వంలో మీరు ఎలాంటి ఇబ్బందులు పడ్డారమ్మా?
చాలా ఇబ్బందులు పడ్డామండి. ఒకటి కాదు, చాలా ఇబ్బందులు పడ్డాము. క్యాస్ట్ గురించి అన్నీ సచివాలయానికి వెళ్ళి ఈ 45 ఏళ్ళ దగ్గర నుంచి 60 ఏళ్ళ గల్లోళ్ళకి ఎంతో డబ్బులు ఇస్తామన్నారండి.
అవును. 60 ఏళ్ళ.
72,000 ఇస్తామన్నారండి. అన్నీ రాపించుకున్నారండి. క్యాస్ట్ ఏంటనంటే మేము కమ్మ అని చెప్పంగానే నేను చింపేసి చెత్తబుట్టలో వేసారండి. అప్పటి నుంచి నాకు బాధే, అప్పటి నుంచి నాకు నరకమే. నాకు ఒక్క రూపాయి రాలేదండి గవర్నమెంట్ తరపున, ఏది నాకు రాలా. ఈసారి మటుకు ఇదే రావటం.
మరి గత ప్రభుత్వంలో అసలు కులం చూడం, మతం చూడం అని చెప్పేసి అన్నీ ఇస్తున్నాం అన్నారు కదండి.
అవన్నీ ఉత్తి మాటలండి, ఉత్తి మాటలండి. మాలాంటి వాళ్ళు ఎక్కడ రానిస్తారండి? మాలాంటి వాళ్ళు వచ్చి మాట్లాడగలుగుతామా? ఒక ఎమ్మెల్యే దగ్గరికి రాగలుగుతామా? లేకపోతే ఇంకో కార్పొరేటర్ దగ్గరికి రాగలుగుతామా? వాళ్ళు ఇళ్ళప్పుడు తిరుక్కొని అడుక్కుంటారండి. మేము అడగగలుగుతామా? ఆగవమ్మా, ఎల్లమ్మా, తర్వాత రా, లేరు అని చెప్తారండి. అలా కూడా జరిగినాయండి. తిరిగి తిరిగి కాళ్ళు అరిగిపోయినాయి, ఇంకా వదిలేసామండి. ఈసారి మటుకు ఇలాగ
మరి అంతేకాకుండా మరి గత ప్రభుత్వంలో కరెంటు బిల్లులు అయితే ఏంటి, నిత్యావసర వస్తువుల ధరలు అయితే ఏంటి, విపరీతంగా పెరిగిపోయినాయని జనాలు ఎంతో ఇబ్బందులు పడ్డారు. సామాన్యులు అసలు బతకలేకపోతున్నారు అన్నారు. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బాబు గారు నిత్యావసర వస్తువులు కూడా తగ్గిస్తామంటున్నారు, మహిళలకు 3 గ్యాస్ బండ్లు ఇస్తామంటున్నారు. ఇవన్నీ మళ్ళీ అమలు చేస్తారనుకుంటున్నారా బాబు గారు?
చేస్తారండి, నిదానంగా చేస్తారండి. ఇప్పుడు ఆయన గెలిచి కూడా 2 నెలల్లో ఏమవుతుంది, మొదలు పెడతారు, చేస్తారు. అంతా గోగోబా అవ్వాలంటే అవ్వదు కదండి. ఆయన చెప్పిన పాట ప్రకారంగా చేస్తారు. నా నమ్మకం నాకుంది.
నిత్యావసర వస్తువులు కూడా ధరలు తగ్గిస్తారనుకుంటున్నారా?
తగ్గిస్తారండి. ఆయన ఉన్నప్పుడు తగ్గిస్తారండి. రేషన్లో కూడాను కందిపప్పు, బియ్యం అన్నీ ఇచ్చారండి. మరి సంక్రాంతి కానుకని ఏయో బెల్లమని నూనెని అవి ఇచ్చారండి. మరి ఇప్పుడు ఈ పోయిన ప్రభుత్వంలో ఏమీ లేవండి. అది ఒక బియ్యం తప్ప ఏమీ లేదు.
మరి అంతేకాకుండా కరెంటు బిల్లులు కూడా విపరీతంగా పెరిగిపోయినాయి, కట్టలేకపోయారు చాలామంది, మేము కట్టలేకపోతున్నాం అన్నారు. ఇంకోటి అన్నా క్యాంటీన్లు, అది ఎంతో అంటే ఎవరు అంటే చేసుకోలేని వాళ్ళు, బయట పనులు చేసుకునే వాళ్ళు బయట తినడానికి అన్నా క్యాంటీన్లు ఎంతో ఇదిగా ఉండేవి. మళ్ళీ అన్నా క్యాంటీన్లు కూడా ప్రారంభిస్తున్నారు, అది ఎలా అనిపిస్తుందమ్మా?
అది ఒక ఆదర్శంగా ఆయన తీసుకున్నారండి. లేని వాళ్ళకి ఒక 5 రూపాయలతో భోజనం అయిపోద్ది. అదే హోటల్కి వచ్చారండి. నేను హోటల్లోనే చేస్తాను. అదేంటి వంట మాస్టర్ కింద అసిస్టెంట్గా చేస్తాను. 150 రూపాయలు భోజనం అండి. సామాన్యులు ఎవరు తినగలుగుతారు? తినలేరు కదా. నేనే వెళ్ళి తినలేను. అలాగ మనం ఎవరైనా బయటకు వచ్చినప్పుడు మన దగ్గర డబ్బులు లేనప్పుడు ఒక 5 రూపాయలు ఇచ్చి తినేస్తాం. ఆయన చేసే పని మంచి పని.
సరే, ఇప్పుడే కాకుండా మళ్ళీ ఇవన్నీ జరిగి ప్రజలందరూ సంతోషంగా ఉంటారనుకుంటున్నారా ఈ ప్రభుత్వంలో?
నేను అనుకుంటున్నానండి, నా వరకు నేను అనుకుంటున్నా.
Okay
నా వరకు నేను అనుకుంటున్నా, ఆయన ఏ పథకాలు పెట్టినా నాకు వస్తాయని అనుకుంటున్నానండి.
okay, thank you so much. అమ్మా, మీ పేరు?
నా పేరు సావిత్రమ్మ.
ఏం చేస్తుంటావమ్మా?
నేనేం చేయనమ్మా, నాకు ఒంట్లో బాగోదు, షుగరు బీపీ అన్నీ ఉన్నాయి. నాకు నెలకు 4000 అవుతాయి మందులు.
మరి ఈ నెల పెన్షన్ వచ్చిందా?
గవర్నమెంట్ మందులు వచ్చిందమ్మా. ఈ నెల 7000 వచ్చిందమ్మా. 7000 వచ్చింది. చంద్రబాబు నాయుడు ఆయన దయ వల్ల ఆయన చల్లగా ఉండాలమ్మా, ఆయన బాగుండాలమ్మా. మమ్మల్ని అందరినీ చూశాడమ్మా. ఇప్పుడు ఆయన వచ్చాడు, 7000 ఇచ్చాడమ్మా.
మరి మీరు ఎప్పటి నుంచి అసలు పెన్షన్ తీసుకుంటున్నారు?
నానా 8 సంవత్సరాల కంటే తీసుకుంటానమ్మా.
మరి
మా ఆయన చచ్చిపోయాడమ్మా.
మీకు ఇంతకుముందు ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా పెన్షన్ ఇచ్చారు కదా, మరి అప్పుడు ఎలా ఇచ్చారు?
ఆయన
అప్పుడు ఎంత పెంచారు?
అప్పుడు ఏటమ్మా 2000 ఇచ్చేవారు చంద్రబాబు నాయుడు. ఆయన 2000కి ఒక చుట్టు 250, ఒక చుట్టు 250 పెంచాడు. 3000 చేశాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చి 7000 ఇచ్చాడు.
ఒకేసారి 1000 రూపాయలు పెంచి 3 నెలలు కలిపి 7000 ఇచ్చారు.
ఒకేసారి ఒకేసారి 7000 ఇచ్చారు. ఇప్పుడు చల్లగా ఉండాలమ్మా, ఆయన బాగుండాలమ్మా. మళ్ళా టిప్పు 5 5 5 సార్లు ఆయనే రావాలమ్మా, ఆయనే రావాలా. మమ్మల్ని అందరినీ కాపాడిన దేవుడమ్మా ఆయన. ఆయన గొప్ప దేవుడు ఆయన.
మరి ఇంతకుముందు 3000 ఇచ్చేవాళ్ళు కదా, అంటే 3000 అంటే పెంచి ఇచ్చేవాళ్ళు. మరి అప్పుడు మీకు మందులకే 4000 అయితే అని అనేవాళ్ళు అంటున్నారు. మరి అప్పుడు ఎలా సరిపెట్టుకున్నారు?
పిల్లలు బార్బర్ షాప్లో పనిచేస్తారు. పిల్లలు ఇచ్చేవారు. ఆ పిల్లడు ఒక 5000, ఈ పిల్లడు ఒక 500, ఆ పిల్లడు ఒక 500 ఇచ్చేవారు. అవే చేసుకునేదాన్ని, మందులు కొనుక్కునేదాన్ని.
మరి ఇప్పుడు మీరు ఎవ్వరి మీద ఆధారపడే పని లేకుండా ఒకేసారి చంద్రబాబు నాయుడు గారు 1000 రూపాయలు పెంచి ఇప్పుడు 7000 ఇచ్చారు. మళ్ళీ వచ్చే నెల నుంచి 4000 4000 ఇస్తారు. మరి మీరు సంతోషంగా ఉన్నారా?
సంతోషమేనమ్మా, సంతోషమే, బాగా సంతోషం.
సరే. అయితే ఈసారి కూడా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే రావాలనుకుంటున్నారు.
రావాలమ్మా, ఆయనే రావాలమ్మా. మమ్మల్ని అందరినీ చూశాడు ఒక దేవుడిలాగా. ఆయన ఒక దేవుడమ్మా. మా ఓటు కూడా ఆయనకే వేసాం.
మరి అంతేకాకుండా మరి ఇప్పుడు దాకా చూసుకున్నట్టయితే ఎక్కడ చూసినా కానీ రేట్లు పెరిగిపోతున్నాయి, నిత్యావసర వస్తువులన్నీ రేట్లు పెరిగిపోయినాయి అని అన్నారమ్మా. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రేట్లు కూడా తగ్గిస్తామంటున్నారు. మరి బాబు గారు వచ్చిన తర్వాత రేట్లు కూడా తగ్గుతాయి అనుకుంటున్నారా?
అనుకుంటానమ్మా. ఆ రేటు తగ్గితే మాకు వచ్చే డబ్బులు కడుపు నిండా టిఫినో టీయో పాలు ఏవో ఒకటి కడుపు నిండా తింటాం.